దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూడండి సార్. అరవై ఎకరాలు ఒకటే బిట్టు, ఒక ఎకరం నాలుగు లక్షల రూపాయలు, పక్కా రిజిస్ట్రేషన్ ల్యాండ్, డాక్యుమెంట్ క్లియర్. మీరు ఈ ల్యాండ్ కొన్న తర్వాత ఈ ల్యాండ్ మీద మీకు బ్యాంకు లోన్ కూడా వస్తుంది. దయచేసి మీరు ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. నా వాట్సాప్కి మీరు షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటానండి, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, నన్ను మీరు టైం వేస్ట్ చేయనివ్వద్దు. నేను చాలా బిజీగా ఉంటాను. దయచేసి మీరు నన్ను అర్థం చేసుకోగలరు సార్. ఒకేసారి మీరు వచ్చేటప్పుడు అడ్వాన్స్ తీసుకొని రండి. అంతేగాని ల్యాండ్ చూసినప్పుడు నేను చూ నేను చూ నేను చూడటానికి వస్తానండి, తర్వాత మా అయ్య చూడాలా, మా తాత చూడాలా, మా ముత్తాత చూడాలా అని ఈ నాటకాలు నాకు చెప్పొద్దు. మీకు ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్గా టోకెన్ అమౌంట్ లేదా అడ్వాన్స్ అమౌంట్ తీసుకొని రండి. మీకు ల్యాండ్ నచ్చింది అనుకోండి, అమౌంట్ పెట్టండి, అడ్వాన్స్ పెట్టండి. ల్యాండ్ నచ్చలేదనుకోండి, మీ అమౌంట్ మీరు తీసుకెళ్ళండి. దయచేసి మా తాత చూడాలా, మా అయ్య చూడాలా, మా ముత్తయ్య చూడాలా అలాంటి మాటలు మీరు వాడొద్దు. ఎందుకంటే కడుపులో మండితే ఇలాగనే మాట్లాడతారు. అందరూ ల్యాండ్ చూడటం, వెళ్ళిపోవటము, బీపీ లేస్తుంటుంది ఒక్కొక్కరికి ఇక్కడ. దయచేసి నన్ను మీరు గమనించగలరు. ఈ ల్యాండ్ ఎక్కడ వస్తుంది టోటల్ డీటెయిల్స్ మొత్తం చెప్తా వినండి, ఒకసారి పూర్తిగా వినండి. ఈ ల్యాండ్ వచ్చేలోపు ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి పామూరు మధ్యలో ఈ ల్యాండ్ ఉంటుంది. ప్రకాశం జిల్లా కనిగిరి పామూరు మధ్యలో ఈ ల్యాండ్ ఉంటుందండి. ఈ ల్యాండ్ ఈ ల్యాండ్ మొత్తం ఇరవై ఎకరాలు మొత్తం కంది వేసి ఉన్నది, కంది పంట వేసి ఉన్నది. ఈ ల్యాండు చుట్టుపక్కల వ్యవసాయం చేస్తున్న అగ్రికల్చర్ ల్యాండ్లు ఉన్నాయి. సో ఎర్రచందనం వేసిన తోటలు ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ పంటలు ఉన్నాయి చుట్టుపక్కల అంతా వ్యవసాయం చేసే ల్యాండ్లే. మట్టి రోడ్డు అంటే తారు రోడ్డు నుండి తారు రోడ్డు నుండి ఈ ల్యాండ్ కాడికి ఒక హాఫ్ కిలోమీటరు, అంటే ఐదు వందల మీటర్లు, కిలోమీటర్ లోపు అనుకోండి, కిలోమీటర్ లోపు ఉంటుంది. ఓకేనా సార్? సో ఈ ల్యాండ్లో ఎటువంటి బోర్లు లేవు, కరెంట్ అయితే ఉన్నది. బోర్ వేస్తే మటుకు హండ్రెడ్ పర్సెంట్ వాటర్ పడతాయి. ఎందుకు వాటర్ పడతాయి అంటే చుట్టుపక్కన మీకు నేను రేపు మీరు వచ్చినప్పుడు నేను చూపిస్తాను, చుట్టుపక్కల మొత్తం బోర్లు వేస్తున్నాయి. ఎర్రచందనము ఒక్కొక్కరు ఇరవై ఎకరం, యాభై ఎకరం, వంద ఎకరం, రెండు వందల ఎకరాలు కూడా వేస్తున్నారు ఈ చుట్టుపక్కల. సో డాక్యుమెంట్ పరంగా అయితే మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. మీరు వన్ బై ఫోర్త్ అమౌంట్ కడితే మీకు కావాలంటే ఒక్క సంవత్సరం వరకు రిజిస్ట్రేషన్ వరకు నేను టైం ఇప్పిస్తాను. అంటే అర్థమవుతుందా సార్? వన్ బై ఫోర్త్ మీరు అమౌంట్ కడితే మీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజుల వరకు నేను రిజిస్ట్రేషన్ టయానికి నేను ఇప్పిస్తాను. సంవత్సరం కావాలంటే సంవత్సరం ఇప్పిస్తాను, ఆరు నెలలు, మూడు నెలలు, మీకు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నేను ఇప్పిస్తాను. సో డాక్యుమెంట్ పరంగా మీకు ఎటువంటి ఇబ్బంది ఏం లేదు, పక్కా రిజిస్ట్రేషన్, డాక్యుమెంట్ క్లియరు.
ఇది మట్టి రోడ్డు, డైరెక్ట్ కారు సేలోకి వెళ్తుంది. కారు చుట్టూ తిరుగుతుంది అనుకోండి, అంటే రెండు వైపుల మాట, అంటే కార్నర్ ముక్క ల్యాండ్ ఇది. ఈ ల్యాండ్ కార్నర్ ముక్క, తారు రోడ్డు నుండి కిలోమీటర్ లోపు, ఐదు వందల మీటర్ల నుంచి ఏడు వందల మీటర్ల లోపు వస్తుంది. నలభై అడుగు ఫార్టీ ఫీట్ రోడ్డు, నలభై అడుగుల రోడ్డు, మట్టి రోడ్డు. కారు ఏం లేదు, జుమ్మని వెళ్ళిపోతుంది కారు. ఎటు చిన్న చిన్న గుంతలు మెట్టలు ఏమీ లేవు, మట్టి రోడ్డు అని చాలు. చూడండి కనిపిస్తుంది కదా, నేను ఇప్పుడు కారులోనే వెళ్తున్నాను. రోడ్డు పెద్ద రోడ్డు, డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. సో డాక్యుమెంట్ పరంగా ఎటువంటి ఇబ్బంది లేదు, హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా ఉన్నాయి. టోటల్ ఎవ్రీథింగ్ మొత్తం ఈ వీడియోలో కంప్లీట్గా చెప్పాను. ఓకే సార్, మీకు ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు నేను ఈ వీడియో చూశాను, హండ్రెడ్ పర్సెంట్ నేను ఈ ల్యాండ్ కొంటాను, నాకు ఈ ల్యాండ్ కావాలా, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు, మీరు నన్ను టైం వేస్ట్ చేయనివ్వద్దు. ఇంట్రెస్ట్ బయర్స్ దయచేసి కొనేవాళ్ళు మాత్రమే నాకు ఫోన్ చేయండి, మిగతా వాళ్ళు నాకు ఎవరు ఫోన్ చేయొద్దయ్యా, మీకు దండాలు పెడతానయ్యా. ఇని ఇని రోజు ఫోన్లు వచ్చి వచ్చి మెంటల్ వస్తుంది. కొనేవాళ్ళు మాత్రమే రండి, కొన్నోళ్ళు నా దగ్గరికి రాబాగండి. సో వచ్చేటప్పుడు టోకెన్ తీసుకొని అగ్రిమెంట్కి ప్రిపేర్ అయ్యి రండి. ల్యాండ్ నచ్చిందా డైరెక్ట్ ల్యాండ్ ఓనర్ ముందు కూర్చొని పెడతా, డాక్యుమెంట్ ఇస్తారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకో, ల్యాండ్ ఓకే, డాక్యుమెంట్ ఓకేనా, డైరెక్ట్ అగ్రిమెంట్ రాసుకో, అగ్రిమెంట్ రాపించుకో. ఆరు నెలలు కావాలా, సంవత్సరం కావాలా, ఎన్ని రోజులు కావాలా మీకు, అన్ని రోజులు రాపించుకొని వెళ్ళండి. అంతేగాని మీరు ల్యాండ్ చూడడానికి వచ్చి తర్వాత మా నాన్న వస్తాడండి, మా మా అయ్య వస్తాడు, మా ముత్తాత వస్తాడు, మా జేజే వస్తాడు, ఇలాంటి కబుర్లు చెప్పొద్దు. దయచేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దు. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you very much. Please subscribe.